ప్రఖ్యాత సంగీత దర్శకుడు, భారతదేశపు గర్వకారణమైన ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ తన భార్య సైరా భాను నుండి విడాకులు తీసుకుంటున్నాడన్న వార్త బయటపడిన వెంటనే సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇరవై తొమ్మిదేళ్ల వైవాహిక జీవితానికి చెక్ పెట్టడం ఏంటి అని నెటిజన్లు, అభిమానులు, సంగీత ప్రేమికులు ముక్కున వేలేసుకున్నారు. ఇప్పటికే గుండె సంబంధిత అనారోగ్యంతో చెన్నైలోని అపోలో హాస్పిటల్లో చికిత్స పొందిన రెహమాన్ ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తమవుతుండగానే తాజాగా రెహమాన్ భార్య సైరా భాను చేసిన ప్రకటన ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. రెహమాన్ బంగారం లాంటి వ్యక్తి, ఆయన్ను ఏమీ అనవద్దు, మేము విడిపోలేదు, ఇప్పటికీ భార్యాభర్తలుగానే ఉన్నామంటూ సైరా భాను ఎమోషనల్ గా స్పందించారు. గత రెండు సంవత్సరాలుగా తాను అనారోగ్యంతో బాధపడుతున్నానని, రెహమాన్ పై ఒత్తిడి తక్కువ చేయాలని దూరంగా ఉన్నానని వివరించారు. నన్ను మాజీ భార్య అని పిలవద్దు అంటూ ఆమె ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నా ప్రార్థనలు ఎప్పుడూ రెహమాన్ తో ఉంటాయి, ఆయన్ని అల్లా కాపాడాలి అంటూ సైరా భాను తన ప్రేమను, బాధను ఒకే సమయంలో వ్యక్తం చేశారు. అయితే రెహమాన్ సంగీత బృందంలో పనిచేస్తున్న బాసిస్ట్ మోహిని డే అనే యువతి వల్లే రెహమాన్ విడాకులకు సిద్ధమయ్యాడని వార్తలు అప్పట్లో హల్చల్ చేశారు. ప్రఖ్యాత సంగీత దర్శకుడు, భారతదేశపు గర్వకారణమైన ఆస్కార్ విజేత ఏఆర్ రెహమాన్ తన భార్య సైరా భాను నుండి విడాకులు తీసుకుంటున్నాడన్న వార్త బయటపడిన వెంటనే సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇరవై తొమ్మిదేళ్ల వైవాహిక జీవితానికి చెక్ పెట్టడం ఏంటి అని నెటిజన్లు, అభిమానులు, సంగీత ప్రేమికులు ముక్కున వేలేసుకున్నారు. ఇప్పటికే గుండె సంబంధిత అనారోగ్యంతో చెన్నైలోని అపోలో హాస్పిటల్లో చికిత్స పొందిన రెహమాన్ ఆరోగ్యంపై ఆందోళన వ్యక్తమవుతుండగానే తాజాగా రెహమాన్ భార్య సైరా భాను చేసిన ప్రకటన ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. రెహమాన్ బంగారం లాంటి వ్యక్తి, ఆయన్ను ఏమీ అనవద్దు, మేము విడిపోలేదు, ఇప్పటికీ భార్యాభర్తలుగానే ఉన్నామంటూ సైరా భాను ఎమోషనల్ గా స్పందించారు. గత రెండు సంవత్సరాలుగా తాను అనారోగ్యంతో బాధపడుతున్నానని, రెహమాన్ పై ఒత్తిడి తక్కువ చేయాలని దూరంగా ఉన్నానని వివరించారు. నన్ను మాజీ భార్య అని పిలవద్దు అంటూ ఆమె ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నా ప్రార్థనలు ఎప్పుడూ రెహమాన్ తో ఉంటాయి, ఆయన్ని అల్లా కాపాడాలి అంటూ సైరా భాను తన ప్రేమను, బాధను ఒకే సమయంలో వ్యక్తం చేశారు. అయితే రెహమాన్ సంగీత బృందంలో పనిచేస్తున్న బాసిస్ట్ మోహిని డే అనే యువతి వల్లే రెహమాన్ విడాకులకు సిద్ధమయ్యాడని వార్తలు అప్పట్లో హల్చల్ చేశారు.